Hello all, good morning. June first వచ్చింది, ఎండలు వెళ్ళిపోయి వర్షాలు స్టార్ట్ అయిపోయింది మాకు. చూడండి, మార్నింగ్ సిక్స్ అయ్యింది. రోజు ఫైవ్కే చాలా వెలుగు వస్తుంది, ఈరోజు సిక్స్ అయితే చీకటిగా ఉంది. ఏంటా అని చూస్తే బయట క్లైమేట్ ఇదన్నమాట. అసలు ఎంత బాగుందో. అదిగో మేఘాలు. మీకు వీడియోలో ఇలా కనిపిస్తుంది కానీ బయట చూస్తుంటే అసలు సూపర్ ఉంది, సూపర్ క్లైమేట్. ఇదిగో చినుకులు స్టార్ట్ అయింది. కాసేపటికి విధ్వంసం సృష్టించవచ్చు, చెప్పలేం. చాలా బాగుంది క్లైమేట్ అయితే. ఓకే బాయ్, నేను కాసేపు ఈ క్లైమేట్ని ఎంజాయ్ చేసి కిందకి వెళ్ళిపోతా.